ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం క్రికెట్ చరిత్రలో ఓ అద్భుత సంఘటన గురించి. భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన ఐదో టెస్ట్ మ్యాచ్ ఆఖరి రోజు ఉత్కంఠభరితంగా సాగింది. ఇంగ్లాండ్ గెలుపు కోసం కేవలం పద్దెనిమిది పరుగులు అవసరమైన కీలక సమయంలో పదకొండవ ఆటగాడిగా బరిలోకి దిగిన క్రిస్ వోక్స్ అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తాడు. ఎందుకంటే అతని భుజం విరిగినా జట్టు గెలుపు కోసం ఒక్క చేత్తో బ్యాట్ పట్టుకొని బ్యాటింగ్కు వచ్చాడు. ఊహించండి, ఒక ఆటగాడు ఇంతటి గాయంతో కూడా ధైర్యంగా బరిలోకి దిగడం. వోక్స్ పూర్తి స్థాయిలో బ్యాటింగ్ చేయలేకపోయినా స్ట్రైక్ రొటేట్ చేస్తూ జట్టును గెలిపించేందుకు ప్రయత్నించాడు. కానీ భారత్ బౌలర్లు సిరాజ్, ప్రసిద్ధ కృష్ణలు వేసిన మాయాజాల బంతుల ముందు అతని శ్రమ ఫలించలేదు. ఇంగ్లాండ్ మూడు వందల అరవై ఏడు పరుగులకు ఆలౌట్ కావడంతో భారత్ ఆరు పరుగుల తేడాతో విజయం సాధించి సిరీస్ను రెండు రెండుతో సమం చేసింది. ఇక ఆసక్తికర విషయం ఏమిటంటే, ఇదే సిరీస్లో గత టెస్టులో భారత్ ఆటగాడు రిషబ్ పంత్ కూడా పాదం ఫ్రాక్చర్ అయినా జట్టు కోసం బరిలోకి దిగాడు. క్రిస్ వోక్స్ ప్రయత్నం మ్యాచ్ను గెలిపించలేకపోయినా ఒక్క చేత్తో బ్యాటింగ్కు వచ్చిన అతని ధైర్యం క్రికెట్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇలాంటి ఆటగాళ్ల స్ఫూర్తి క్రికెట్ అభిమానుల గుండెల్లో ఎప్పటికీ ఉంటుంది. మీరు ఈ సంఘటన గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి.